చందమామ కథ సామాన్యమైన ప్రశ్నలు. ఒక గ్రామంలో ఒక ధనికుడు ఉండేవాడు. ఆయనకి ఒకతే కుమార్తె. ఆ ధనికుడి వద్ద ఒక దిక్కులేని కుర్రవాడు ఉండేవాడు. చిన్నతనం నుంచి వాడు ఆ ధనికుడి ఇంటనే పెరిగి పశువులను కాస్తూ ఉండేవాడు. చదువు సంధ్యలు లేకపోయినా వాడు సూక్ష్మ బుద్ధి గలవాడు, మంచి మాటకారి. వాడి పేరు రాముడు. ధనికుడి కూతురు జానకి రాముడి కన్నా కాస్త చిన్నది. కానీ ఆమెకి తన ఈడు వాళ్ళు మరెవరూ లేని కారణం చేత అస్తమానము వాడి కబుర్లు వింటూ వాడికి బాగా మాలిమి అయింది. రాముడు జానకి పెరిగి పెద్దవాళ్లయ్యే కొద్దీ వారి మధ్య ఉన్న ఆప్యాయత ఆపేక్షగాను ఇంకా ముదిరి ప్రేమగాను పరిణమించింది. వాళ్ళు పెళ్లాడదామనే నిర్ణయానికి కూడా వచ్చేశారు. ఈ స్థితిలో ధనికుడికి అసలు సంగతి కాస్త తెలిసిపోయింది. తన మంచితనం తన కొంపకే ఎసరు తెచ్చిందని, తానిచ్చిన అలుసుతో రాముడు తన కూతుర్ని పెళ్లి చేసుకుందామని చూస్తున్నాడని ఆగ్రహించి ఆయన రాముణ్ణి చావగొట్టబోయాడు. కానీ జానకి తండ్రికి అడ్డు వచ్చి, వాడు చేసిన తప్పేముంది, నాకు ఈ ప్రపంచంలో వాడికన్నా ఇష్టమైన వాడు మరొకడు లేడు, నేను వాణ్ణి తప్ప మరొకరిని పెళ్ళాడను, కావలిస్తే నన్నే చావగొట్టండి అన్నది. రాముణ్ణి తన చూరు కింద ఇంకా ఉండనివ్వరాదని నిర్ణయించుకొని యజమాని వాడితో, ఒరే, నిన్ను పాముకు పాలు పోసి పెంచినట్టు పెంచాను, నా కూతురు మూర్ఖురాలు, నువ్వు నిజంగా నా అల్లుడివి కావాలంటే ధనము కీర్తి కూడా సంపాదించాలి. అవి రెండూ సంపాదించడానికి నీకు ఏడాది గడువు ఇస్తున్నాను, ఈ క్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. జానకి ఏడ్చింది. రాముడు ఊరు వదిలి వెళ్ళిపోయాడు. గ్రామాలలో ఉండే వాళ్ళకి ధనము కీర్తి ప్రతిష్టలు రావు. అందుచేత వాడు తిన్నగా రాజధాని నగరం చేరాడు. రాముడు రాజధాని చేరేసరికి అక్కడ పండిత సభలు జరుగుతున్నాయి. రాజుగారు ఏటా మూడు రోజుల పాటు పండిత పరిషత్ సభలు పోటీలు జరిపి ఆ పోటీలలో అందరినీ మించిన వారికి గొప్ప సన్మానము సత్కారము చేస్తారు. వాటికి అందరూ రావచ్చు. ఈ ఏడు ఒక వింత జరిగింది. సభ మూడు రోజుల నుంచి జరుగుతున్నప్పటికీ ఏ పండితుడు మరొక పండితుడిని ఓడించడము అన్నది జరగలేదు. సాయంకాలం లోపల ఎవరో ఒకరు విజయం సాధించాలి. రాజుగారు ఎంత ప్రోత్సహించినా పండితుల పస అయిపోయినట్టు కనిపించింది. వారు వేసే ప్రశ్నలు రాను రాను నీరసంగా పరిణమించి చివరికి అయ్యే పోయాయి. రాజుగారు హతాశుడై ప్రేక్షకులలో కూడా ఎవరన్నా వచ్చి ప్రశ్నలు వేయవచ్చు అన్నాడు. పండితులే వట్టిపోయాక సామాన్యుల వల్ల ఏమవుతుంది? అందుచేత చాలాసేపు ఎవరూ నోరు మెదపలేదు. కానీ మాటకారి అయిన రాముడు ఊరుకోలేక, మహారాజా, నేను మామూలు మనిషిని, తమ సెలవైతే మామూలు ప్రశ్నలు వేయగలను అన్నాడు. రాజు అనుమతించాడు. ఒక దారిన రెండు వైపుల నుంచి ఇద్దరు మనుషులు వస్తుంటారు. వారు ఒకరికొకరు ఏమవుతారు? వాళ్ళు కలుసుకున్నప్పుడు ఏమవుతారు? ఒకరినొకరు దాటిపోయాక ఏమవుతారు అని రాముడు అడిగాడు.
ఆ ప్రశ్నలు విన్న పండితులు నిర్ఘాంతపోయారు. ఇవి పిచ్చి ప్రశ్నలని కొందరు ఆక్షేపణ తెలిపారు. రాజుగారికి కూడా అలానే అనిపించింది. ఆ ప్రశ్నలకి పండితులు సమాధానాలు చెప్పడానికి సిద్ధంగా లేరని రూఢి చేసుకుని రాజుగారు రాముడితో, ప్రశ్నలు వేయగానే సరికాదు, వాటికి నువ్వు సమాధానాలు చెప్తేనే గెలిచినట్టు, లేకపోతే నిన్ను తీవ్రంగా శిక్షించగలను అన్నాడు. రాముడు చిరునవ్వు నవ్వి, నే అడిగిన ప్రశ్నలు చాలా తేలికైనవి మహారాజా. ఒక దారిలో రెండు వైపుల నుంచి వచ్చేవాళ్ళు ఒకరికొకరు ఎదురవుతారు, కలుసుకున్నాక దగ్గరవుతారు, ఒకరినొకరు దాటిపోయాక దూరం అవుతారు అన్నాడు. సభలో అందరూ గొల్లున నవ్వారు. రాజుగారు రాముడి సహజ యుక్తికి సంతోషించి ఆ ఏడు పండిత పరిషత్తులో వాడికే విజయం చేకూరినట్టు ప్రకటించి వాడికి సన్మానము సత్కారాలు కూడా చేసి పంపారు. రాముడు తన గ్రామానికి తిరిగి వచ్చి జరిగిందంతా తన యజమానికి చెప్పాడు. వాడు వెళ్ళినది మొదలు తన కుమార్తెను పట్టుకున్న దిగులు కల్లారా చూసిన ధనుకుడు రాముడికి జానకికి పెళ్లి చేసేశాడు. కథ సమాప్తం.